శ్రీమాత్రయ్య నమ ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు వక్రగతి జూలై పదమూడవ తేదీ నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఉంటుంది వక్రగతి కాబట్టి మీనరాశిలో ఉన్నటువంటి శని కుంభం వైపు వక్రించడం నిజంగానే గ్రహం నిజంగానే వెనక్కి తిరుగుతుందా అంటే కాదు మనకి సర్కులేషన్లో అలా వెనక్కి తిరిగినట్టే దాని ప్రభావం వెనక రాశుల మీద పడుతూ ఉంటుంది ఈ రకంగా శని వక్రించినందుకు దేశకాల పరిస్థితుల్లో ఎటువంటి ఉంటాయి లేదా ప్రతి లగ్నము రాసి వారికి మీనం మేషం నుంచి మీనం వారికి ఇటువంటి ఫలితాలు ఉంటాయి దాంతోపాటు ఈ శని వక్రించినప్పుడు కుజుడు యొక్క దృష్టి శని మీద శని యొక్క దృష్టి కుజుడి మీద కూడా ఉంటుంది సహజంగానే మనకి దేశకాల పరిస్థితులు ఏదైనా విపత్తులు కానీ ఇట్లాంటివి లేకపోతే వాళ్ళ పర్సనల్ చాట్లో కాస్త ఎక్కువ ప్రభావితం చేసేటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో అది శనికుజులు కలిసి ఉండడం కానీ శనికుజులు వీక్షించుకోవడం కానీ దీనికి సంబంధించిన అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసి సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి కన్యా లగ్నము కన్యా రాశి కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకు సప్తమంలో ఉన్నటువంటి శని ఆరో స్థానం వైపు వస్తున్నాడు ఇప్పుడు మీకు ప్రస్తుతం శని రాహు ఆరులో ఉండడం పరాక్రమాన్ని శత్రుపై జయాన్ని అదేవిధంగా ఏదైనా కాంపిటీషన్ రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో కలిసి రావడము కాస్త ఉద్యోగ సంబంధించినటువంటి విషయాల్లో విదేశీ కంపెనీలతోని లేకపోతే విదేశాల్లో ఉండేటువంటి కొన్ని కంపెనీలు మీకు ఆపర్చునిటీ రావడం వల్ల విదేశాలకు వెళ్ళి ఉద్యోగం కోసం ఇటువంటివి ఉన్నాయి కాకపోతే ఇక్కడ విదేశీ స్థానాన్ని కూడా మనం పరిశీలించుకోవాలి ఎంతసేపు ఆరులో రాహు ఉన్నాడు కాకుండా పన్నెండులో కుజుడు కేతు ఉన్నాడు కాబట్టి విదేశాలకు వెళ్ళే విషయంలో మనం తగు జాగ్రత్తలు తీసుకుంటున్నామా లేదా తొందరపడి వెళ్తున్నామా లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కుజుడు కేతు పన్నెండులో ఉన్నాడు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఎలా చేస్తున్నాం ఎందుకంటే ఇక్కడ శని వక్రగతితో కూడినటువంటి సంబంధాలు ఇక్కడ ఏర్పడుతున్నాయి కాబట్టి ఈ యొక్క కుజుడు కేతువు పన్నెండవ స్థానంలో ఉన్నందుకు ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ విదేశీ యోగాలు వివాహ జీవితం విషయంలో జీవిత భాగస్వామి విషయంలో ఎక్కడైనా ఇద్దరి మధ్యనే కమ్యూనికేషన్స్ దెబ్బతింటున్నాయా డిస్టర్బెన్సెస్ ఏమైనా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా వీటిని ముందుగానే గుర్తించి దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకుంటుండాలి అలాగే సప్తమంలో శని వక్రించినందుకు ఏమవుతుంటుందంటే ఇక్కడ దగ్గర దాకా ఒక సంబంధం వచ్చి మిస్ అవ్వడము అలాగే ఒక సంబంధం అనుకోని వాళ్ళు మళ్ళీ మీరు వద్దనుకోవడం వాళ్ళ వద్దనుకోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాకపోతే పన్నెండులో ఈ కుజకేతులు ఉన్నందుకు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి కాకపోతే ఇది ఉద్యోగం రావడానికి కూడా యోగిస్తుంది చెప్పాలంటే ఎందుకంటే ఆరో స్థానంలోకి కూడా ఉద్యోగ కారకుడు కాబట్టి ఉద్యోగం రావడానికి కూడా యోగిస్తుంది కాకపోతే ఈ జూలై ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ఎప్పుడైతే లగ్నంలో కుజుడు వస్తాడు ఇక్కడ కూడా కొంచెం వివాహము వివాహ జీవితం పార్ట్నర్షిప్స్ కొంచెం కొన్ని ధైర్యం కొన్నిసార్లు మనం అగ్రిమెంట్ అంటే కొన్ని కొన్ని విషయాల్లో మనకి అగ్రిమెంట్స్ నచ్చకపోవడం వల్ల ఏంటో అగ్రెసివ్గా మనం మాట్లాడుతూ ఉంటాం అటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి మీరు ఎక్కువగా చేయవలసినటువంటి దేవత ఆరాధన వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది చాలామంది ఇక్కడ ఏంటంటే మరి దేశకాల పరిస్థితుల్లో ఎలా ఉంటుంది అలాగే నేను మీకు ఇందాక ఒక వర్డ్ వాడాను ఏంటంటే ఏలినాడు శని కానివ్వండి అర్ధాష్ట్రం శని కానివ్వండి ఎప్పుడు ఎక్కువ ప్రభావం ఇస్తుంది అనే దాని గురించి మీకు క్లారిటీ ఇస్తాను ఇక్కడ ఏంటంటే దేశకాల పరిస్థితుల్లో కాలసర్పయోగంలో అన్ని గ్రహాలు ఉండి మనకి ఉగాదికి ముందు ఉగాది రోజు కూడా కాస్త గ్రహ కూటం వల్ల ఇట్లాంటి విపత్తులు అన్నీ చూస్తున్నాం ఫ్లైట్ యాక్సిడెంట్లు కానివ్వండి యుద్ధ వాతావరణాలు కానివ్వండి గొడవలు కానివ్వండి ఇవన్నీ కూడా అయితే ఇక్కడ ఇది ఒకటే కారణమా అంటే గురువు మూడు రాసులు మారుతున్నాడు కాబట్టి ఈ సంవత్సరం అది ముఖ్యమైనటువంటి విషయం ఎందుకంటే మనకి మైథుని జ్యోతిష్యం అని ఉంటుంది మైథునీ జ్యోతిష్యంలో ఈ యొక్క విషయాలు చెప్పబడ్డాయి అయితే ఈ మరి దేశకాల పరిస్థితుల్లో ఇది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది మంచి ఫలితాలు కూడా ఏదైనా ఒకటి ఇవ్వాలి కదా అంటే కన్యారాశిలోకి రాశిలోకి ఎప్పుడైతే కుజుడు ఎంటర్ అవుతాడో అంటే జూలై ఇరవై ఎనిమిది నుంచి దాదాపుగా ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి ఏంటంటే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో కొంచెం ధన మనకి కొన్ని కొన్ని రేట్ల విషయంలో కొంత ఎక్కువగా రే పెరగడం కానివ్వండి అలాగే కాస్త భూములు ధరలు బాగా అంటే మనకి హైదరాబాద్లో ఇప్పుడు రియల్ ఎస్టేట్ కాస్త ఈ సంవత్సరం బాగా గ్రేజ్ కూడా అవుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఇక్కడ ఏంటంటే కాస్త ఈ గురువు రాహు పరివర్తన యోగంలో ఉంటూ ఈ పరివర్తన యోగంలో గురువు ఇటు రావడము శని దానికి వక్రించి శని చూడడము ఇటువంటివన్నీ కూడా ఏంటంటే పర్టికులర్గా ఈ గొడవలు కానివ్వండి యుద్ధ వాతావరణాలు కానివ్వండి కాస్త ఎక్కువగా ఇస్తూ ఉంటుంది శని వక్రగతి వల్ల కూడా కాకపోతే ఎప్పుడైతే కుజుడు కొంచెం బయటికి వస్తాడు కొంచెం తగ్గుముఖం పడుతుంది మరలా ఎప్పుడైతే మకర రాశిలోకి ఎంటర్ అవుతాయో గ్రహాలన్నీ కూడా మళ్ళీ కాల్సప యోగంలో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కాకపోతే అప్పుడు ఉండేటువంటి గ్రహస్థితికి గురువు ఈ మూడు రాశులు మారిపోయి కూడా జరుగుతాయి కాబట్టి కొంచెం తగ్గుముఖం పడుతుంది అయితే ఈ శని చాలామందికి ఏంటంటే ఇప్పుడు మేషం వారికి కానివ్వండి సింహం వారికి కానివ్వండి ఈ యొక్క ధనస్సు వారికి కానివ్వండి అర్ధాష్టమ అష్టమ ఏనాడు నడిచేటువంటి వారు ప్రధానంగా ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది గతంలో కూడా చాలా వీడియోలో చెప్పాను కేవలం ఆలస్యము స్ట్రెస్ తప్పితే వేరే మిమ్మల్ని ఎక్కడా కూడా ఏమీ ఇబ్బంది పెట్టదు ఎందుకంటే సీఎంలు పిఎంలు అయింది కూడా కొంతమందికి వివాహాలు అవ్వడం కూడా కానివ్వండి ఉద్యోగాలు రావడం కానివ్వండి సంతానం కలగడం కానివ్వండి ఇవన్నీ కూడా శని యొక్క పీరియడ్లో జరుగుతాయి ఎందుకంటే శని కేవలం అందరూ ఏమనుకుంటారు శనిలాద గురుకున్నావు శని అంటే దారిద్ర్యము శని అంటే బాధ అనుకుంటారు కాదు శని మనకొక విషయాన్ని నేర్పుతాడు ఆయన ఒక లాగా కాబట్టి శని కేవలం అవే బాధలు ఇస్తాడు అనుకుంటే కాదు ఉద్యోగాన్ని ఇచ్చేవాడు ఆయనే మనకి వ్యాపారాన్ని ఇచ్చేవాడు ఆయనే ఆయన అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఒక మనిషికి నరాలకు సంబంధించింది కానీ కాళ్ళకు సంబంధించిన ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఆయన అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది సో ఇన్ని అంశాలు శని పాజిటివ్ సంబంధించిన కూడా ఉంటాయి శని సంబంధించిన విషయంలో మరి ఈ శనికి సంబంధించిన పాజిటివ్ జరగాలి అంటే మీరు చేయవలసింది ఏమిటంటే మీరు నిత్యము కూడా ఎక్కువ బద్దకించకుండా ఎక్కువ నిద్రపోకుండా ఎక్కువ శ్రమించడము మీకు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏదైనా సేవలు చేయడము మీ కిందన పని చేసే వాళ్ళకి కాస్త వాళ్ళని కాస్త జాగ్రత్తగా చూసుకోవడం వాళ్ళని సతాయించడం చేయకూడదు జాగ్రత్తగా చూసుకోవడం వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారంటే వాళ్ళ కర్మ మనం ఏం చేయలేము అలాగే కాస్త నువ్వులు నూనె శివాలయంలో దీపారాధన కోసం అని చెప్పి ఇవ్వడము మరియు ఈ యొక్క గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడము ఇవన్నీ చేస్తూ మీ పర్సనల్ చాట్లో ప్రస్తుతం నడుస్తున్న మహాదశ అంతర్దశలు ప్రస్తుతం మీ జాతకంలో ఉండేటువంటి గ్రహస్థితికి శని మంచి చేసే యోగాలు కూడా ఉంటాయి గుర్తుపెట్టుకోండి అంటే శని సంచారంలో అది మంచి చేసే పోర్ట్ఫోలియోస్తో కనెక్ట్ అవుతుంది అప్పుడు ఏళ్నాడు శని రానివ్వండి అష్టమ శని రానివ్వండి అర్ధాష్టమ శని రానివ్వండి ఏమీ భయపడాల్సిన పని లేదు ఖచ్చితంగా మంచి చేస్తుంది నేను దానికి సంబంధించిన ఒక వీడియో కూడా పెట్టాను ఒక వ్యక్తికి అష్టమ శనిలో చాలా బాగుంది కర్కాటకం వరకు అష్టమ శని అయిపోయి ఎప్పుడైతే భాగ్యంలోకి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి ఇబ్బంది పడ్డాడు అంటే ఏమిటి మీకు శనంటే కేవలం అష్టమ అర్ధాష్టమ ఏను ఒకటే చూసుకోవడం కాకుండా అసలు మీ పర్సనల్ చాట్లో నడుస్తున్నటువంటి మహాదశలు అంతర్దశలు ఏమిటి ఇటువంటి సిచ్యువేషన్స్లోకి అవి తీసుకెళ్తున్నాయి దానికి మీరు ఎలా సిద్ధంగా ఉండాలి మీరు ఒక వ్యాపారం చేస్తున్నారు లేదా ఒక ఉద్యోగంలో ప్రయత్నం చేస్తున్నారు లేదా విదేశాలకు వెళ్దాం అనుకుంటున్నారు వివాహం చేసుకుందాం అనుకుంటున్నారు ఒక చక్కగా ధనం సంపాదిద్దాం అనుకుంటున్నారు ఒక ఫ్యాక్టరీ పెడదాం అనుకుంటున్నారు దానికి మీ శని అనుకూలంగా ఉన్నాడా లేడా చూసుకోవాలి ముఖ్యంగా ఇవి చూసుకుంటూ నేను ఇందాక చెప్పినటువంటి దానాలు కానివ్వండి చేస్తూ లలితా సహస్రనామాల్లో ఒక అద్భుతమైన నామం ఉంది అది కనుక ఎవ్వరు చేసినా కూడా వాళ్ళకి శని యొక్క ప్రభావం శని మహాదశ నడుస్తున్నా ఎంత దారిద్రంలో ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు బయటపడతారు అదేమిటి అంటే ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అయ్యై నమ ఇది చేయండి ఖచ్చితంగా మీకు లైఫ్ బాగుంటుంది అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది